Hi అండి అందరికీ, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది బిఫోర్ లాస్ట్ ఇయర్ వ్లాగ్ అనమాట. ఫస్ట్ మీ అందరూ ఎలా ఉన్నారు చెప్పండి, బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. బట్ అప్పటి వ్లాగ్ ఇప్పుడెందుకు అప్లోడ్ చేశాను అంటే నా మెమరీస్ అన్నీ నేను దాచిపెట్టుకుందామని చేశాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఇవి అన్ని మూమెంట్స్ నేను రికార్డ్ చేసి పెట్టుకున్నాను, వీడియోస్ అన్నీ కూడా. కాకపోతే నాకు ఎడిట్ చేయడానికి టైం లేక కొంచెం లేట్ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కాదు, ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటిపోయింది. సారీ. ఇంక నుంచి అయితే ట్రై చేస్తాను రెగ్యులర్గా వీడియోస్.
ఇది బిఫోర్ లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారం నాడు ఎర్లీ మార్నింగ్ 4-4:30 వ్లాగ్ అండి. ఆ టైంలో నేను పూజ స్టార్ట్ చేశాను. 2 డేస్ ముందే పంతులు గారికి కూడా చెప్పానన్నమాట, నేను బ్రాహ్మీ ముహూర్తంలో వ్రతం చేసుకోవాలి, తప్పకుండా ఆ టైంలో నాకు పూజ అవ్వాలని చెప్పాను. ఆయన గారు కూడా అంతే టైం కరెక్ట్గా వచ్చారనమాట. నిజంగా ఆ ఇయర్ పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. ఈవినింగ్ వచ్చిన ముత్తైదువులు కూడా దాదాపు 9 మంది వచ్చారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందరికీ కాళ్ళకి పసుపు రాసి వాయినాలు ఇచ్చి ఎంచక్కా మంచిగా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇదంతా ఏంటంటే నాకు పెళ్ళి కాకముందు నుంచి ఒక కోరిక, నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో నేను నాకు నచ్చిన విధంగా పూజ చేసుకోవాలి, నాకు నచ్చిన విధంగా నా ఇల్లు పెట్టుకోవాలి అనేది నాకు ఎప్పటి నుంచో మనసులో పడిపోయిన కోరిక అనమాట. కొన్నాళ్ళు నాకు కుదరలేదు చేయడానికి. కాకపోతే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మాత్రం ప్రతి ఇయర్ నేను శ్రావణ శుక్రవారం పూజ చేస్తూనే వచ్చానండి. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటి వరకు మాత్రం అమ్మవారికి ఎంతవరకు నైవేద్యాలు కావాలో అంతవరకు మాత్రమే చేసుకొని పెట్టుకున్నాను, మరీ ఎక్కువైతే చేయలేదు. ఆ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా నైవేద్యాలన్నీ చేసుకొని ఒకసారి మళ్ళీ అమ్మవారికి నివేదన సమర్పించుకొని అప్పుడు హారతి ఇచ్చానమాట. ఇక్కడైతే ఇంకా పంతులు గారి పూజ అయిపోయింది కదా, ఆయనకి ఇంకా దక్షిణ అయితే ఇస్తున్నానండి. ఆయన గారికి దక్షిణ ఇచ్చేసి కాళ్ళకి నమస్కరించి ఆశీస్సులు అయితే తీసేసుకున్నాను. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజారి గారు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు కొన్ని వంటలే చేశాను కదా, నైవేద్యాలు అంటే కొంచెం కొంచెం చేశాను అన్నీ కూడా. ఇంకా కంప్లీట్గా చేసేసి అన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి మొత్తం సర్దేశాను అనమాట. అన్నీ ఇచ్చేసి ఇంక తర్వాత దీపాలు ఉంటాయి కదా, 9 దీపాలు, అవన్నీ వెలిగించేసి నైవేద్యం అయితే సమర్పించేసి హారతి ఇచ్చేసాను. అప్పుడు అత్తయ్య మా ఇంట్లోనే ఉన్నారు. ఆ రోజు ఆవిడ దీపం అక్కడ కూడా పెట్టేశారనమాట. అంటే రెగ్యులర్గా మేము దీపారాధన చేసుకునే మందిరం అనమాట, అక్కడ ఆవిడ దీపం పెట్టేశారు. ఆ రోజు సాయంత్రం అందరికీ అంటే పిలిచిన వాళ్ళందరికీ కూడా వాయనానికి దానికి కావాల్సినవి ఆకు, ఒక్క, తమలపాకులు, అరటిపళ్ళు, శనగలు నానబెట్టుకుంటాం కదా, శనగలు అన్నీ కూడా రెడీగా పెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి.
నా ఇన్స్టాగ్రామ్ ఫ్యాన్ ఒక ఆయన నాకు, అంటే వాళ్ళు పద్మశాలీలు అనమాట, వాళ్ళు శారీస్ నేస్తారు. అలా వేసిన శారీని నాకు గిఫ్ట్ కింద పంపించారండి. ఈ శుక్రవారం కట్టుకోండి మేడం అని చెప్పేసి పంపించారనమాట. నేను ఇంకా అమ్మవారికి అదే శారీని పెట్టి మగ్గం వర్క్ చేయించుకున్నాను శారీకి బ్లౌజ్ అయితే. అదే ఈవినింగ్ అయితే కట్టుకున్నానండి. ఇక్కడ అంతా నైవేద్యం ఇచ్చి పెట్టేసిన తర్వాత నేను హారతిస్తున్నాను అమ్మవారికి. ప్రతి సంవత్సరం నేను వాయినాలు ఇచ్చేటప్పుడు ఆకు, ఒక్క, తమలపాకులు, అరటి పళ్ళు, ఇంకా నేను చేసిన నైవేద్యం ఉంటుంది కదా, ఆ స్వీట్ కూడా అందులో యాడ్ చేస్తానన్నమాట. బ్లౌజ్ పీస్, గాజులు, కంపల్సరీ పువ్వులు. ఇంతవరకు మాత్రం నేను పిలిచిన వాళ్ళందరికీ కూడా వాయినాల కింద అయితే ఇస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే నేను డెకరేట్ చేసుకున్నాను. ఇదంతా కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓవరాల్గా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి షూట్ చేసిందనమాట. ఎలా ఉంది, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియో, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలాగే చేసుకుంటానండి. ఈ ఇయర్ కూడా చేసుకున్నాను, అది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను కంపల్సరీ. నేను ఏమేవైతే రికార్డ్ చేసుకొని యూట్యూబ్ కోసం అలాగే పెట్టుకున్నానో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ఎడిటింగ్ చేసి కంపల్సరీ మీకు నేను అంతా కూడా షేర్ చేసుకుంటాను. ఈ పూజలు కానీ ఇవన్నీ కూడా నాకు మా అత్తయ్య గారి నుంచి నేనేమీ నేర్చుకోలేదు, మా అమ్మగారి నుంచి కూడా నేనేం నేర్చుకోలేదండి. నేను ఓన్గా నాకు నేనుగా అనుకున్నదనమాట. చుట్టుపక్కల వాళ్ళని చూసినప్పుడు కానీ, ఇలా ఫంక్షన్స్ ఇలా పూజలు చేసుకునే వాళ్ళని కానీ చూసినప్పుడు నేను కూడా నాకంటూ ఒక పర్సనల్, నాకంటూ ఒక ఓన్ ఇల్లు ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి, ఆ ఫ్యామిలీలో నేను నాకు నచ్చినట్టుగా నేను ఇలా చేసుకోవాలి, ఇదంతా నేను అనుకునేదాన్ని అనమాట. అలాగనే ఇంకా అలవాటు అయిపోయింది ఇంకా అట్లాగా. ఇంకా నాకు పెళ్ళైన దగ్గర నుంచి కూడా నీట్గా ఇల్లు సర్ది పెట్టుకోవడం, నాకు నచ్చినట్టు పొద్దున్న సాయంత్రం కూడా దీపం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చేసేదాన్ని. ఇవన్నీ నాకు ఇష్టం అనమాట. బేసిక్గా ఒక హౌస్ వైఫ్ ఎలా ఉంటుందో అలా నాకు చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి నేను అలా చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడంటే టైం ఉండట్లేదు కానీ కంపల్సరీ పొద్దున్న సాయంత్రం 6 గంటలకి దీపం ఇంట్లో వెలుగుతూ ఉండేది. మంచి మార్నింగ్ అయితే వెంకటేశ్వర సుప్రభాతం, సాయంత్రం అయితే కనకధార స్తోత్రం, ఇలా ఫ్రెండ్స్ చూసారు కదా, ఈవినింగ్ అయితే శారీ కట్టుకున్నానండి, ఆరెంజ్ శారీ. దానికి మంచి పర్పుల్ ఇంకా రాయల్ బ్లూ మిక్స్డ్ కలర్లో బార్డర్ అయితే ఇచ్చారు. నేను సపరేట్గా మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాను బ్లౌజ్కి. అందులో వచ్చిన బ్లౌజ్ని నార్మల్గా స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా సపరేట్గా మగ్గం వర్క్ కావాలని చెప్పేసి, మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి మగ్గం వర్క్ అలా డిజైన్ చేయించేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా రూపు, అమ్మవారికి రూపు పెట్టుకుంటాం కదా, ఆ రూపు శ్రీరామ్ నా మెడలో కడుతున్నారనమాట.
శారీ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. నా కలర్కి నా హైట్కి కానీ ఏమో ఎందుకో తెలియదు కానీ ఆ చీర కట్టుకున్నప్పుడు కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చింది. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. మీరు కూడా చూడండి, ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వాళ్ళకి చెప్తానమాట. లైక్ ఇది ఒక ప్రమోషన్ అని కూడా అనుకోవచ్చు మీరు, ఎందుకంటే పాపం చాలా అభిమానించి అభిమానంతో నాకు ఆ చీర పంపించారు. కట్టుకోవాల్సిందే మేడం, తప్పకుండా తప్పకుండా కట్టుకోండి, బాగుంటుంది మీకు, మీకోసమనే కలర్ కాంబినేషన్ తీసుకొని ఇచ్చామని చెప్పేసి చాలా వరకు ఆయన ఒక అంటే నాకు పంపించిన దాంట్లో రాసి పంపించారనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇదంతా ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైం ఇంకా మళ్ళీ ఒకసారి అమ్మవారికి దీపారాధన చేసేస్తాం కదా, దీపం పెట్టుకొని ఇంకా హారతి ఇచ్చి పూజ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ మార్నింగ్ కొంతమంది వచ్చారనమాట, ఈవినింగ్ కొంతమంది వచ్చారు వాయినాలు తీసుకోవడానికి. వాళ్ళందరికీ అన్నీ ఇచ్చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకొని ఇంకా ఆబ్వియస్లీ ఇంకా ఆ రోజంతా హడావిడి హడావిడిగా అయిపోతుంది కదా, అలా అయితే కంప్లీట్ అయిందండి. చూసారు కదా ఓవరాల్గా వ్లాగ్ ఎలా ఉందో. యాక్చువల్లీ ఇది పెద్ద లెంతీగా వచ్చింది, దాన్ని చాలా వరకు కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారనమాట. జస్ట్ 8 మినిట్స్. మళ్ళీ మీకు ఎక్కువ అయితే చూడడానికి ఇబ్బంది అయిపోతుందేమో, మళ్ళీ మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా, సో అలా అనమాట. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆబ్వియస్లీ ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ చేసుకుంటాం కదా, అలా రీల్స్ అయితే చేశాను. చూసారు కదా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, చాలా పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. చాలా అంటే అంత పెద్ద బార్డర్ వచ్చినా కానీ మళ్ళీ లుక్ బాగాలేదా అంటే చాలా బాగుందండి. నిజంగా చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. శ్రీను గారు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చాలా మంచి శారీ అయితే నా కోసం పంపించారు. చాలా చాలా thanks అండి మీకు. ఫ్రెండ్స్, ఇలాంటి పట్టు చీర మీకు కూడా కావాలని ఎవరైనా అనుకుంటే మాత్రం ఈ కలర్ కాంబినేషన్లో ఇలా ఉన్నదైతే కంపల్సరీ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆయన చూస్తారు ఎలాగో, ఆయన అక్కడి నుంచి రిప్లై ఇస్తారు, లేకపోతే నేనే వాళ్ళకి చెప్తాను. మీ అడ్రస్ అది సెండ్ చేస్తే మీకు ఆన్లైన్లో వాళ్ళు పంపిస్తారు శారీ అయితే. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు వీడియోస్ చూడండి. ఎక్కువ లెంతీగా కూడా నేను వీడియోస్ పెట్టాను. చాలా సింపుల్గా, నీట్గా, క్లియర్గా చెప్పాల్సింది చెప్పేస్తానమాట. నా లైఫ్ అప్డేట్స్ అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను తప్పకుండా. మీ మంచి కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నాకైతే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? Thank you so much అండి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks. Bye, ఉంటాను, మరొక వ్లాగ్లో కలుస్తా.